హీ వేడి వేడి ఎగ్ బిర్యానీ. ఏంటిది చికెన్ బిర్యానీ కాదా? కాదండి, varietyeggbiryani. దీని ముందు చికెన్ మటన్ కూడా ఎందుకు పనికిరావు. ఎరగేసేద్దారండి. గిన్నెలో కొంచెం ఉప్పు, గరం మసాలా, చెంచా నీళ్ళేసి కలిపేసుకున్నాక ఐదు కోడిగుడ్లను పగలగొట్టేసుకుని శుభ్రంగా గిలక కొట్టేసుకున్నాక నూనె అప్లై చేసుకున్న చిన్న గిన్నెలు వేసేసి సిమ్ లోనే ఐదారు నిమిషాల పాటు ఇలా మగ్గబెట్టేసుకున్నాక చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని కాస్త కారం, గరం మసాలా, చెంచాడు కార్న్ ఫ్లోర్, కొంచెం నీళ్లు కూడా జిమ్ముకుని శుభ్రంగా కలిపేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనె వేసేసి ఐదు నిమిషాల పాటు వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. లో నూనె వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ప్యూరీ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక కొంచెం గరం మసాలా, బ్రౌన్ ఆనియన్స్, ఎగ్గతో పాటు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పేసి సిమ్ లోనే రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. ఆరు గ్లాసుల నీళ్ళల్లో పలావ్ సామాన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, గరం మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి వేసి కలిపేసుకుని మరుగుతున్నప్పుడు రెండు గ్లాసులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసుకుని జస్ట్ తొంభై శాతం ఉడికిన తర్వాత నీరంతా వార్చేసుకున్నాక మాత్రమే రెడీగా ఉంచుకున్న ఎగ్ మిశ్రమం మీద వేసేసుకుని కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కుంకుమ పువ్వు నీళ్ళతో పాటు కాస్త నెయ్యి కూడా వేసుకుని సిమ్ లోనే ఏడెనిమిది నిమిషాల పాటు దమ్ పెట్టేసుకున్నాక తీసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తొగుంది తింటూ ఉంటుంది. ఎప్పుడు ఎనిమిస్ లో ఉండే ఇరుగు పొరుగులు కూడా ఎగ్ బిర్యానీ కోసం ఈగల్లా వాలిపోవాల్సిందేనండి.